Welcome to M R R news. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ఉప్పరపాలెం గ్రామం వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అటుగా వెళుతున్న ఓ లారీలో తనిఖీలు నిర్వహించగా అరవై నాలుగు బస్తాల రేషన్ బియ్యాన్ని గుర్తించిన పోలీసులు కేసు నమోదు చేసి వాహనాన్ని స్టేషన్కు తరలించారు.
రాత్రి పొన్నూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉప్పరపాలెంలో అక్రమంగా ప్రజా పంపిణీ బియ్యాన్ని తరలిస్తున్నట్టుగా వచ్చిన సమాచారం మేరకు పొన్నూరు రూరల్ ఎస్ఐ గారు జి కిరణ్ బాబు గారు ఉప్పరపాలెంకి వెళ్ళి అక్రమంగా తరలిస్తున్న లారీ ఆపి తనిఖీ చేస్తే మొత్తం డెబ్బై ఐదు బస్తాలు ముప్పై క్వింటాలు రైస్ పీడిఎస్ రైసు దొరికినాయండి. ఈ రైస్ని అక్రమంగా తరలిస్తున్న వాళ్ళ పేర్లు మురళీకృష్ణ, అతను అతను ఒక అతను తాళ్లపాలెంకి చెందిన ఇతనిది పొన్నూరు అండి.
ఏ ఏ ఊరు సార్?
తర్వాత పోకల శ్రీనివాసరావు తాళ్లపాలెం, తాడిశెట్టి నాగేశ్వరరావు ఉప్పరపాలెం, వీళ్ళు తరలిస్తున్నట్టుగా మా విచారణ తెలిసింది. దీని వెనకమాల ఇంకా ఎవరన్నా ఉన్నట్లయితే అది నెక్స్ట్ దర్యాప్తులో చూస్తాము. ముఖ్యంగా మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియపరిచేది ఏంటంటే, అక్రమంగా ప్రజా పంపిణీకి అని ఇచ్చిన బియ్యాన్ని తరలించడం అనే దాని మీద మా ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోమన్నారు. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వాటిని నివారించమని, ఇట్లాంటి వాటిని అరికట్టమని చెప్పినందున మేము వీటిపైన పబ్లిక్ తోటి, మా సిబ్బందితోటి, అదేవిధంగా విలేకరులైన మీతోటి కూడా లైజనింగ్లో ఉండి ఇట్లా విధంగా తరలిస్తున్న వారిపైన ఉపాధి మోపాము. వీళ్ళ మీద గతంలో ఇంక ఎన్ని కేసులు ఉన్నాయి వాటిని కూడా చూసి వాళ్ళకి బెయిల్ రాకుండా అవసరం వస్తే వాటికి సంబంధించిన షీట్లు కూడా ఓపెన్ చేసి అవి తదుపరి ఇట్లాంటి అక్రమ రవాణా జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. గతంలో కూడా చెప్పాము, ఎవరన్నా ఈ పీడిఎస్ రైస్ కనుక రవాణా చేస్తున్నట్లు పబ్లిక్ ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మాకు తెలియపరిచినట్లయితే వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాం. వీటిని తనిఖీ చేసి సీజ్ చేస్తాం. ఈ మంచి కార్యక్రమానికి మాకు సహకరించాలి.
సార్, ఈ ఎవరైనా ఎవరైనా?
కనుక్కుంటామండి, అది ఎక్కడ కొన్నారు, డీలర్స్ దగ్గర కొన్నారా, పబ్లిక్ దగ్గర కొన్నారా అనే దాన్ని. నెక్స్ట్ వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసే పర్సన్ దొరికాడు, మిగతా ఇద్దరు దొరికితే వాళ్ళు ఎవరి దగ్గర కొన్నారు, పబ్లిక్ దగ్గర కొన్నారా లేదంటే డీలర్ దగ్గరే కొన్నారా అనేది చూసేసి దాని తదుపరి దర్యాప్తులో వాళ్ళ పేర్లు కూడా పెట్టేస్తాం.
ఇప్పుడు ఈ ముగ్గురు ఎవరు సార్? అయినా అదుపులో ఉంది ఎవరు?
మురళీకృష్ణ పొన్నూరు, భవిరెడ్డి మురళీకృష్ణ, భవిరెడ్డి మురళీకృష్ణ మేము ప్లస్ లారీని.
పేరేంటండి? బైరెడ్డి.